Welcome to RK properties Vijayawada. ఈరోజు ఒక రెంటల్ ప్రాపర్టీ అయితే మనకి సేల్కి వచ్చిందండి. మనకి లో కాస్ట్లోనే వస్తుంది. ఇప్పుడు మనం చూస్తున్న లొకేషన్ వచ్చేసి murali nagar అండి. ప్రజెంట్ అయితే అందరికీ తెలిసిందే, murali nagar మంచి డెవలప్మెంట్ అవుతున్న ఏరియా. మనకి సేల్కున్న ప్రాపర్టీ వచ్చేసి ఫేసింగ్ వెస్ట్ వస్తుందండి. అలాగే నార్త్ సైడ్ కూడా ఒక 10 ఫీట్ రోడ్ అయితే ఉంది. మెయిన్ అయితే మాత్రం వెస్ట్ ఫేసింగ్ వస్తుందండి, సిమెంట్ రోడ్డు. చూస్తున్నారు కదండి, ఇది నార్త్ సైడ్ అన్నమాట. 10 ఫీట్ రోడ్ అండి. టోటల్గా అయితే 5 2 BHK flats అన్నమాట. అలాగే డూప్లెక్స్ కూడా ఉందండి, థియేటర్ రూమ్ కూడా ఉంది. ఈ హౌస్కి అయితే లిఫ్ట్ ఉంది, కార్ పార్కింగ్ ఉంది, ప్లాన్ ఉందండి. టోటల్ ల్యాండ్ అయితే 218 గజాలండి. మనకి రెంట్లు అయితే మాత్రం 65,000 వరకు అయితే రెంట్లు వస్తున్నాయండి. చూస్తున్నారు కదండి, మనకి గ్రౌండ్ మొత్తం కూడా పార్కింగ్ అండి. అలాగే వాచ్మెన్ రూమ్ కూడా ఉంది. చాలా రీజనబుల్గా వస్తుందండి. వాళ్ళు కాస్ట్ అయితే మాత్రం కోటి 95 లక్షలుగా చెప్తున్నారండి. మీరు కనుక రెంటల్ ప్రాపర్టీ కనుక తీసుకోవాలనుకుంటే మాత్రం బెస్ట్ ప్రాపర్టీ అండి. ఎందుకనంటే మనకి కోటి 95 లక్షలకే 65,000 వరకు రెంట్ వస్తుంది. ఇక్కడ రెంట్లు కూడా మంచి డిమాండ్ ఉన్న ఏరియా అండి murali nagar అనేది. చూస్తున్నారు కదండి, మనకి ఇంటి ముందు కూడా రోడ్డు వచ్చేసి 30 ఫీట్ రోడ్డు అండి, సిమెంట్ రోడ్డు. హౌస్ అయితే మనకి లోపల అయితే వీడియో తీయడం అయితే కుదరలేదండి, రెంట్లు కొంటున్నారు కాబట్టి. మీరు కనుక డైరెక్ట్గా వస్తే మీరు టోటల్గా అన్ని ప్లాట్స్ కూడా చూసుకోవచ్చండి. చాలా రీజనబుల్ ప్రైస్ అనమాట. కోటి 95 లక్షలు చెప్తున్నారు. నచ్చితే కనుక ఫైనల్ అనేది మీరు మాట్లాడుకోవచ్చండి. మీకు లోన్ కూడా వస్తుందండి. ఇంకా మీకు ఏమన్నా వివరాలు కావాలనుకుంటే స్క్రీన్ మీద కనిపించే మా నెంబర్ కాల్ చేస్తే మేము పూర్తి వివరాలు మీకు అందిస్తాం. అలాగే మా ఛానల్ కనుక మీరు ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న ఆల్ బెల్ సింబల్ కనుక మీరు ప్రెస్ చేస్తే మేము వీడియో ప్రతి వీడియో కూడా ముందుగా మీకే నోటిఫికేషన్ రావడం జరుగుతుంది. Please support my channel. Thank you. Thank you for watching.